హాయ్ అమ్మ, అందరికీ నమస్తే. నేను చెప్పేది లక్ష్మీదేవి కథ. లక్ష్మి ఇంటికి వచ్చే మాట, మీరు అది పాటించండి అమ్మా. మీకు అందరికీ నమస్తే. నా పేరు రాధమ్మ. ఒక ఊర్లో ఒక రాజు, ఒక పరదాని ఉండంట. రాజు పెద్ద కోటీశ్వర, కోటాను కోటీశ్వర అంట. కోటాను కోటీశ్వర అయితే ఆయనకి వజ్రాలు, రత్నాలు, మాణిక్యాలు కిరీటం ఉందంట. ఆయనకి వజ్రాలు, రత్నాలు, కిరీటం ఉంటే ఆయన ఒకప్పుడు స్నానం చేస్తానంట. ఒకరోజు స్నానం చేస్తంటే అది మా మంత్రిని ఆడ పెట్టప్ప అంటే పెట్టినాడు. మంత్రి చేతికి ఇస్తే గోడ మీద పెట్టినాడు. ఆ గోడ మీద పెట్టిండే వజ్రాలది కిరీటము ఎత్తుకొని గద్దెచ్చి గద్దె ఎత్తుకొని పోయింది. గద్దె ఎత్తుకొని పోయి ఆ మంత్రి వాళ్ళ ఇంటికాడ పారే అది జారిపోయి కింద పడింది. అది పోయింది గద్ద. ఆ మంత్రి పెండ్లాం చూసి, అయ్యో ఇది మా రాజుదే, నా మొగుని తల ఉత్తరిస్తాడే, నా మొగునికే కదా ఇది బాధ్యత అని తీసుకొని వచ్చింది రాజు వాళ్ళ ఇంటికి. రాజు వాళ్ళ ఇంటికి తీసుకొని వస్తే ఆ రాజు తీసుకొని మంత్రిని, మంత్రి పెండ్లాన్ని, మీకు ఏం కావాలో ఇస్తానమ్మా, అడగండమ్మా, మీకు ఏం ఆస్తి కావాలా, అంతస్తు కావాలా, ఏం కావాలా, మిద్దెలు కావాలా, గింజలు కావాలా, ఏం కావాలో ఇస్తానమ్మా, మీరు కోరుకోండి అమ్మా అని అంట. మాకు ఏమీ వద్దు స్వామి, నేను ఒక్క కోరిక కోరుతాను, నాకు అదొకటి లేదనుకోకుండా ఇయ్యాల స్వామి అని అంట. ఏం ఈ రాజా అని అంట. ఏం కోరిక కోరుతావమ్మా, అడుగమ్మా, ఇస్తాము, ఈ మాట ఇస్తానమ్మా అని రాజు చెప్పినంట. రాజు చెప్తే అప్పుడు శుక్రవారం 7 గంటలకి ఊరంతా శుక్రవారం 7 గంటలు అయితేనే వాకిలేసి ఒక్కింట్లో కానీ లైట్ ఉండకూడదు, వెలుతురు ఉండకూడదు. నాకు ఆ మాట ఇయ్యాల రాజు, నాకు శుక్రవారం నా పొద్దు నువ్వు అట్లా చేపిల్ల రాజు ఊరంతాను అని అంట. సరే అమ్మా మాట ఇచ్చినాను అని ఊరంతా మంత్రిని పిలిచి ఊరంతా దండోరేపించినంట. ఊరంతా దండోరేపించి, మా శుక్రవారం 7 గంటలకి ఎవరే కానీ పిల్ల పెద్ద పిసుక ఎవరే కానీ ఇంట్లో బయట ఉండకూడదు, ఇండ్లలో ఉండి వాకెన్లు వేసుకొని లైట్లు ఆఫ్ చేసుకోవాలా అని చెప్పినంట. అప్పుడు రాజు ఉత్తర్వు ఇస్తే ఇంకా తిరుగు ఉండదు కదా. సరే అనేసి అంతా శుక్రవారం నా పొద్దు 7 అయితేనే పిల్ల పెద్ద అంతా తిని వాకెన్లు వేసుకొని లైట్లు ఎవరే కానీ లైట్లు వేసుకోకుండా అంతా పండుకొని వేసిరంట. పండుకొని ఎత్తే ఆ మంత్రి పెండ్లాము బాగా కడుపుమానికి పసుపు పూసి కుంకుమ పెట్టి బాగా ముగ్గులేసి బాగా శుభవాసన సాంబ్రాణి కడ్లు పెట్టి బాగా వాకిట్లో కూర్చుందంట ఆ మంత్రి పెండ్లాం. వాకిట్లో కూర్చుంటే బాగా 11, 11:30కి ఆయమ్మ వచ్చినంట లక్ష్మీదేవి. లక్ష్మీదేవి గలా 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 వస్తానే ఈ అమ్మ వాకిట్లో అడ్డం నిలుచుకుందంట మంత్రి పెండ్లాం. వాకిట్లో అడ్డం నిలుచుకొని నా ఇంటికి రావద్దని పరకెత్తుకుందంట. నా ఇంటికి రాకూడదు అనేసి. నన్ను ఇంటికి రావద్దనొద్దు, నాకు ఇంట్లో ఈ ఊర్లో ఎక్కడ జాగా లేదు, ఎక్కడ లైట్లు వెళ్తలేదు, నేను పోలేను, లైట్లు వెళ్తా లేకపోతే నేను పోలేను, నీ ఇంటికే వస్తాను, నీ ఇంట్లో మాత్రమే నాకు వెళ్తాడుంది, నచ్చుతూ ఉంది, నీ ఇంట్లో మాత్రమే నాకు ఇష్టమైంది, నాకు ఎక్కడ జాగా లేదు పోయేకి అని బతిమాలనంట. సరే బతిమాలుతండావు, ఇస్తాను నేను, నా ఇంట్లో జాగా ఇస్తాను నీకు, నా ఇంటికి వచ్చినాక నా ఇండ్లు ఇడిచి నువ్వు పోకూడదు, నాకు అది మాట ఇచ్చి రా నా ఇంట్లోకి. లేదు వచ్చి మళ్ళీ నేను వేరే మళ్ళీ నేను పోతాను వెళ్ళిపోతాను అనేటట్లుంటే రావద్దు నా ఇంటికి అంటే ఆ లక్ష్మీదేవికి ఇంకెక్కడ ఊరంతా యాడే కానీ మబ్బు మబ్బు వాకెండ్లు యాడే కానీ తెరుపు లేదు, వాకెండ్లు వేసి గెడలు వేసుకున్నారు. ఆ లక్ష్మీదేవి నీకు మాట ఇస్తాండా, నీ ఇండ్లు ఇడిచి పోను నేను, నాకు ఈ జాగా ఇయ్యి, జాగా దారి ఇడుసు దారి ఇడుసు అన్నట్ట. అంటే అప్పుడు ఆ మంత్రి పెండ్లాము ఆయమ్మతో లక్ష్మీదేవితో మాట తీసుకొని ఆయమ్మని ఇంట్లోకి పిలుచుకుంది. ఇంట్లోకి పిలుచుకుంటే ఆ తల్లి ఇంకా పద్దానికి వాళ్ళు చూడు వాళ్ళ వైభోగము ఏమి అబ్బా లక్ష్మీదేవి అట్లే ఉత్పత్తి అవుతుంది, ఇండ్లేమి దుడ్లేమి మాడీలేమి అస్సలు ఇంక వాళ్ళు ఆ ఊర్లో ఊరినే కొనేదట్లు అయిపోయినారు. ఊరు ఊరంతా కొనేదట్లు అయిపోయినారు. ఎట్లయిపోయినారు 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 అని అంతా ఆశ్చర్యపోతున్నారు. ఆశ్చర్యపోతున్నారంటే ఈ విషయము ఎవరికి తెలియదు. అందుకు ఇది పాటించండి అమ్మ, మీకు పాటించితే మీకు లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. నమస్తే.